ఒక్క గుత్తి ఒక్క పిడికెడు అనమాట. ఇక చూడండి ఎంత చక్కటి చిక్కుడుగాయో. ఇంకోటి గిట ఇగో పిడికెడు. మన మామిడి చెట్టుకు పూత వస్తుంది కదా సార్, వామ్మో నాకు సంతోషం వేస్తుంది మామిడి పూత చూస్తుంటే. మిరపకాయలు తెంపుతుంటే మిరప తోటలో తెంపినట్టుంది కదా. ఇంకా ఇక్కడ చెర్రీ మిర్చి చూడండి, మంచి చెర్రీ పళ్ళలాగా ఎర్రగా ఎట్లున్నాయో, చెట్టు నిండా చెర్రీ మిర్చియే. ఇక చూడండి వేస్ట్ ఏమన్నా ఉందా ఈ కొత్తిమీరలో? ఇక చూడండి ఒక్క గీ ఏరు తీస్తే అయిపోయి అంతే, మంచిగా ఉంది చూస్తుర్రా, నాటు కొత్తిమీర. ఇక చూడండి మన తోటలో చామంతి పువ్వులు చెట్టు నిండున్నాయి, ఆరిపోయినాయి. ఇంకా కొన్ని తెంపుకుందాం. ఎంత మంచి కలర్ అండి. అందరికీ నమస్తే, పెరటి తోటకు స్వాగతం. పెరటి తోటలో అక్కడక్కడ కొన్ని కూరగాయలు ఉన్నాయి, మరి అవన్నీ తెంపేసుకుందాం. ఇక్కడ పిచ్చుక పొట్ల చూడండి, ఇంతకు ముందు పిచ్చుక పొట్ల రావట్లేదు పిచ్చుక పొట్ల రావట్లేదు అని నేను బాధపడేదాన్ని. ఇంకా పిచ్చుక పొట్ల గిట మన పెరటి తోటలో అయితే కాస్తున్నాయి. ఇక చూడండి ఎట్లా కాసినాయో. ఇప్పుడైతే ఇక స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా అక్కడంతా చెట్టు నిండా పాక్కపోయింది. అక్కడ గిట పిందెలు ఉన్నాయి చూడండి, మీకు కనిపిస్తున్నాయో లేవో. కానీ చాలా బాధపడేదాన్ని, ఎన్నిసార్లు పిచ్చుక పొట్ల విత్తనాలు పెట్టినా మొలిసేది, పువ్వు వచ్చేది, కాయ మాత్రం కాసేది కాదు. ఇప్పుడైతే ఇక్కడ ఒకటి వచ్చేసింది. ఇంకా ఇదైతే తెంపేసుకుందాం. మొక్క అయితే అక్కడి వరకు పోయింది చూడండి, ఆ పై దాకా పోయింది. ఇంకా మన చిక్కుడు చెట్టుకు చిక్కుడుగాయ చూడండి ఎట్లా కాసిందో, గుత్తులు గుత్తులుగా. ఇంకా చెట్ల నిండా చిక్కుడుగాయే. ఇప్పుడు ఇదంతా తెంపేసుకుందాం. భలే ఉంది చూడండి, చూడడానికి కూడా కలర్ఫుల్ గా ఉందన్నమాట. ఇంకా ఇదంతా తెంపేసుకుందాం. పొడు పొడుగ్గా మరి ఈ కాయ అయితే. కానీ ఈ ఇత్తనం ఎవరో ఇచ్చిర్రు, మన గార్డెన్ ఫ్రెండ్సే ఎవరో ఇచ్చిర్రు, కానీ చాలా మంచి విత్తనం అన్నమాట ఇది. మీరే చూస్తారు కదా ఇప్పుడు తెంపినాక ఎంత కలర్ఫుల్ గా ఉందో చిక్కుడుగాయ. ఫస్ట్ టైం అనమాట మా మిద్దె తోటలో ఈ చిక్కుడుగాయ పండించడం. చెట్టుకు కూడా ఏ చీడపీడ గిట లేదు చూడండి. ఇంతకు ముందు గిట తెంపుకున్నా ఈ చిక్కుడు, ఇప్పుడు సెకండ్ హార్వెస్ట్ అనమాట. ఇక ఇక్కడైతే గుత్తి చూడండి, ఇక చూడండి ఒక్క గుత్తి ఒక్క పిడికెడు అనమాట. ఇక చూడండి ఎంత చక్కటి చిక్కుడుగాయో. ఇంకోటి గిట ఇక పిడికెడు. ఇక నేల కాబట్టి చెట్టు అనేది తీగ ఎక్కువ వారిపోయింది. ఇక గుత్తులు గుత్తులే ఉంది మనకు చిక్కుడుగాయ. ఇక్కడైతే పెద్ద గుత్తే, ఇక చూడండి ఎంత గుత్తో. ఇంకా మనకి ఒక్క చెట్టుకే హాఫ్ కేజీ చిక్కుడు వస్తుంది చూడండి.
కాయగిట మంచిగా ఉంది, మంచి పర్పుల్ కలర్ లో ఉంది. గ్రీను పర్పుల్ కలర్ రెండు డబల్ షేడ్ లో ఉందన్నమాట. ఇంకా చెట్టు నిండా అదంతా పూతే చూడండి. చూడండి ఎంత చిక్కుడుగాయ వచ్చేసిందో, భలే కలర్ఫుల్ గా ఉంది కదా. ఇక్కడ గిట కొన్ని చిక్కుడుగాయలు ఉన్నాయి, తెంపుకుందాం. ఇదొక వెరైటీ అనమాట. చిక్కుడుగాయలలో నాలుగైదు వెరైటీలు పెట్టినాం కదా, ఇదొకటి. ఇట్లుంటది ఈ చిక్కుడుగాయ. ఇంకా ఇక్కడ దొండకాయలు ఉన్నాయి, తెంపుకుందాం. దొండ తీగ గిట మొత్తం పాకిపోయింది చూడండి. ఇంకా కొన్ని వస్తట్టున్నాయి. ఇంకా ఈ ఆకులన్నీ తీసేసుకుంటే మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చేస్తాయి. ఇంకా మనం వచ్చినప్పుడు కూరగాయలు తెంపుకోవడం, మళ్ళీ అంతా మొక్కలను క్లీనింగ్ చేయడం, ఎరువులు ఇయ్యడం, ఈ పనులే సరిపోతాయి. ఇంకా ఇక్కడ ఎండినది గ్రీన్ వింగుడు బీన్స్ ఉంది, తెంపుకుందాం. విత్తనానికి వస్తుంది. మళ్ళీ మనకి విత్తనాలు కావాలి కదా. ఇంకా ఇక్కడ గిట కొన్ని ఉన్నాయి వింగుడు బీన్స్, తెంపుకుందాం. ఇక్కడ కొన్ని చెర్రీ టమాటాలు ఉన్నాయి, తెంపుకుందాం. కొన్ని గుత్తుల మాదిరే ఉన్నాయి. ఇక చెర్రీ టమాటాలు అంటేనే గుత్తులు కదా. ఇలా పండ్లు పండి గుత్తులు గుత్తులు ఉన్నాయి అన్నమాట. ఒక్క చెట్టుకే పావు కేజీ అన్న వస్తాయి ఈ టమాటాలు అయితే. ఇక చూడండి ఇట్లా వచ్చినాయి. మన మామిడి చెట్టుకు పూత వస్తుంది కదా సార్. వామ్మో, నాకు సంతోషం వేస్తుంది మామిడి పూత చూస్తుంటే. మనం పెట్టుకొని మూడు సంవత్సరాలు అవుతుందిగా. ఆ మూడు సంవత్సరాలకు చక్కగా పూత వస్తుంది. ఈ చలికి పూత వలుగుతుంది, ఇక ఈ చిగుర్లలో వలుగుతుంది. ఇక ఇక్కడ వస్తుంది. ఇక చూడండి మా మామిడి చెట్టుకు పూత అయితే వచ్చేస్తుంది, పూత వలిగింది చూడండి. మూడు సంవత్సరాలు అవుతుంది మొక్క పెట్టుకొని, ఇంకా పూత వచ్చేసింది. ఇంకా నేల కాబట్టి కొంచెం మామిడికాయలు ఎక్కువనే వస్తాయి. ఇంకా ఇది గిట అంతే, మరి ఈ చెట్టు గిట పూత అనేది వస్తుందో ఏమో చూడాలి. ఇంకా నిమ్మ చెట్టు గిట అక్కడక్కడ మంచి నిమ్మకాయలు గిట పట్టినాయి. ఇంకా ఇక్కడ కాకర చెట్టుకు కాకరకాయలు గిట ఉన్నాయి, తెంపుకుందాం. ఈ కాకర చెట్టు భలే కాకరకాయలు ఇచ్చే. ఇక ఇక్కడ ఉన్నాయి కానీ మొత్తం పండ్లు పండిపోయినాయి. మనం ఇట్లనే చెట్టు కొంచితే వేరే కాయలు కాయవు. ఇక తెంపుకుంటే మళ్ళీ అక్కడ పూత వచ్చి కాయ అనేది వస్తుందో ఏమో. ఇంకా టమాటాలు అటు ఉన్నాయి, తెంపుకుందాం రా. ఇంకా టమాటాలు పండ్లు పండినాయి.
ఈ టమాటా చెట్లకు సపోర్ట్ ఇస్తేనే ఏమన్నా కాయలు, లేకపోతే భూమి మీద పడి మురిగిపోతాయి. వా, వంకాయ చెట్టుకు నల్ల వంకాయలు చూడండి, గుత్తులు గుత్తులుగా కాసినాయి. చూసేందుకు నల్లగా ఉన్నాయి చూడండి, ఒక మంచి కలర్ అనమాట. మన గుత్తొంకాయ వేసుకునే వంకాయ అనమాట ఇది. మంచిగా ఉన్నాయి. ఇగో ఇక్కడ గిట్ట ఉన్నాయి చూడండి. ఈ చెట్టుకైతే ఎంత పెద్ద వంకాయో చూస్తురా. వంకాయ మొక్కలు మళ్ళీ మస్తు అయిపోయినాయి మా పెరటి తోటలో. ఇక్కడ గిట చెట్లకు ఉన్నాయి చూడండి. ఈ సైజు ఉన్నాయో గుత్తొంకాయ చేసుకుంటే మంచిగా టేస్ట్ అవుతుంది. ఇక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయి, తెంపుకుందాం. ఇవన్నీ పొడుగు వంకాయలే, అంటే పొడుగు వెరైటీ అనమాట. ఇట్లుంటాయి ఈ వంకాయలు. ఇక్కడ తెల్ల వంకాయలు ఉన్నాయి, తెంపుకుందాం. ముసుగు వంకాయలు గిట తెంపక పండ్లు పండినాయి చూడండి. ఈ తెల్ల వంకాయలు ఎంత ఇంత పెద్ద సైజు వచ్చినాయో చూడండి. ఒక వంకాయ మొక్క చచ్చిపోయి అప్పుడు ఏరు పురుగు కొట్టి. ఇట్లుంటాయి ఈ వంకాయలు. ఇక్కడ చిన్న చిన్న ముసుగు వంకాయలు ఉన్నాయి. ఈ ముసుగు వంకాయలు జామకాయల మాదిరే ఉన్నాయి చూడు. తెలియని పిల్లలు చిన్న పిల్లలకి ఇస్తే ఇది జామకాయలే అనుకుంటారు. చూడండి జామకాయల మాదిరే ఉన్నాయి కదా. ఇక్కడ గ్రీన్ వంకాయ ఉంది. ఈ గ్రీన్ వంకాయ టేస్ట్ అయితే మరీ అద్భుతం. ఇంకా ఈరోజు వంకాయల హార్వెస్టే పెద్దగా ఉన్నట్టుంది, ఎక్కడ చూడు వంకాయలే. ఇక్కడ ఒక కాలీఫ్లవర్ ఉంది, తెంపేసుకుందాం. చూడండి కనిపిస్తుందా? ఎక్కువగా ఊరట్లేవు మళ్ళీ ఎందుకో ఏమో. అసలు నేలపై కాబట్టి పెద్ద పువ్వు రావాలి, కానీ చిన్నగా వచ్చింది. పెరటి తోటలో జల్లెడ బంతి పూల చెట్టు చూడండి, ఎంత మంచి కలరో, ఎంత చక్కగా పూసినాయో. ఇలా ఎండిపోతాయి కదా, ఎండిపోయినాయి అని కింద రాలి మళ్ళీ అవే మొలుస్తాయి అనమాట. భలే కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇంకా ఇదైతే నిత్య మల్లి పెద్దగా అయిపోయింది. ఇంకా మల్బరీ చెట్టు గిట మల్బరీ కాయలు నిండుగా వచ్చినాయి చూడండి. ఆకులన్నీ తెంపేసినాము, నిండుగా వచ్చేసినాయి. ఇంకా తోటలో పచ్చిమిరపకాయలు ఉన్నాయి, తెంపుకుందాం. తెంపినప్పుడల్లా మనకు హాఫ్ కేజీ పచ్చిమిర్చి వస్తూనే ఉన్నాయి చూడండి.
మొక్కలు గిట పెద్ద పెద్ద సైజు వచ్చేసాయి. మిరపకాయలు తెంపుతుంటే మిరప తోటలో తెంపినట్టుంది కదా. ఇంకా ఈ చెట్టుకైతే చాలా ఉన్నాయి. ఇక చూడండి, మనకు ఇట్లాంటి పచ్చిమిర్చి ఒక పది మొక్కలు ఉంటే చాలు, మంచిగా వారానికి ఒక పావు కేజీ వెళ్ళినా ఇంట్లోకి సరిపోతాయి. నేను అట్లానే మళ్ళీ కొత్త గిట మొన్న తెచ్చిపెట్టిన మొక్కలు ఇవి పోతుంటే అవి వస్తాయని మొన్న టమాటా నారు పచ్చిమిర్చి నారు మళ్ళీ నాటిన. ఎందుకంటే ఇవి పోతుంటే మనకు అవి వస్తుంటాయి అన్నమాట. అట్లా పెట్టుకోవాలి ఎప్పుడు. ఇంత జాగున్నప్పుడు నాలుగు మొక్కలు పెంచుకుంటే మనకి ఇట్లా తెంపుతుంటే మన కూరకు వస్తే ఎంతో సంతోషం కదా. ఇంక ఇదంతా ఎర్ర గోంగూర చల్లుకున్నాము, అంత రెండాకుల మీద ఉంది. ఇగో ఇక్కడ చూడండి పచ్చిమిర్చి మొక్క ఎంత అందంగా ఉందో, ఎంత హెల్తీగా ఉందో. ఇంకా నిండా పూత వస్తుంది చూడండి. ఇంకా ఇక్కడ చెర్రీ మిర్చి చూడండి, మంచి చెర్రీ పళ్ళలాగా ఎర్రగా ఎట్లున్నాయో, చెట్టు నిండా చెర్రీ మిర్చి. ఇంకా ఇవన్నీ తెంపేసుకుందాం. భలే ఉన్నాయి కదా కలర్ఫుల్గా. ఘాటు అయితే విపరీతం ఈ చెర్రీ మిర్చి, కాయ నిండా విత్తనాలే ఉంటాయి. ఇప్పుడు మనం తెంపుకున్న చెర్రీ టమాటాలు ఈ చెర్రీ మిర్చితో టమాటా చట్నీ వేస్తే భలే ఉంటుంది అనమాట. అంటే ఇవి ఘాటు ఎక్కువ కదా, అవేమో పులుపు, ఘాటు పులుపు మంచిగా ఉంటుంది అనమాట. మంచిగా ఉన్నాయి కదా చెర్రీ మిర్చి. చూడండి చెర్రీ మిర్చి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇక చూడండి మన తోటలో చామంతి పువ్వులు చెట్టు నిండు ఉన్నాయి, ఆరిపోయినాయి. ఇంకా కొన్ని తెంపుకుందాం. ఎంత మంచి కలర్ చూడండి.
చూస్తుర్రా, మంచి కలరు. మనము చామంతి పూల మొక్క ఒకటి కొందామని పోతే వంద రూపాయలు చెప్తుర్రు. మన దగ్గర ఏమో ఇష్టం వచ్చినంత నారు దొరుకుతుంది. ఇట్లా నర్సరీలో ఒక్క చామంతి మొక్క అడిగితే వంద రూపాయలు చెప్తుర్రు. చూద్దాం ఏం రేట్ చెప్తారో అని అడిగితే మనం కొంటామా ఏంది? ఇట్లుంటాయి అన్నమాట ఈ పువ్వులు. భలే పూసినాయి ఈసారి అయితే ఈ కలర్ పువ్వులు. ఇక చూడండి ఎంత పెద్దగా ఉందో చెట్టు, అక్కడుంది దాని మొదలైతే. ఇక్కడ గిట చూడండి, కలర్ అయితే ఇట్లా షేడ్ అయిపోయింది మొత్తం. ముందు ఇప్పుకున్నప్పుడు ఒక కలర్ ఉంటవి, మనం చెట్టు మీదే అట్లే వదిలితే ఇంకో కలర్కి వచ్చేస్తున్నాయి. ఏ చామంతి పువ్వు అయినా సరే రెండు కలర్లు వచ్చేస్తుంది. ఇంక చూడండి బొకే మాదిరే ఉంది. ఇంకా కొన్ని చెట్లకే వదులుదాం. ఇంకా మన జీనియా అయితే ఎన్ని పువ్వులు పూసనో, ఇవి గిట ఇట్లా ఎండిపోయినాయి, తెంపేద్దాం. విత్తనాలు కావాలి కదా మళ్ళీ. ఇక్కడ గిట పడి మొలుస్తాయి అనుకోండి. కొంతమంది మీరు అడుగుతురు కదా, మీకు కావాలి కదా, ఇంక ఇది వదిలేద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ గిట ఒకటి ఎట్లుందో జీనియా, మంచి కలర్, కలర్ఫుల్గా ఉంది కదా. ఇంకా ఎన్ని పువ్వులు వచ్చినాయి చూడండి, చామంతి పువ్వులు సగం బుట్టి వచ్చినాయి, మంచి కలరు. ఇంకా తోటలో కొత్తిమీర చూడండి ఎంత చక్కగా వచ్చిందో, లేతగా మంచిగా ఉంది. ఇది గిట తెంపేసుకుందాం. అసలు ఒక ఏరు గిట వేస్ట్ పోకుండా ఉంది చూడండి కొత్తిమీర. మనము తీయవలసిన అవసరమే లేదు, కడిగి కూరలు వేసుకోవచ్చు, అంత నీట్గా ఉంది. అంటే మనం పండించుకుంటే ఇట్లా ఉంటది అనమాట. మనం మార్కెట్ కింద తెచ్చిందేమో సగం తరుగు వద్ది. అబ్బా ఎంత మంచిగుందో, ఇట్లా మనం తీస్తుంటేనే మంచి వాసన చూడండి.
భూతల్లి ఏది ఉంచుకోవద్దు చూడండి, ఇట్లా చక్కగా ఇస్తుంటది మనకు. ఇక చూడండి వేస్ట్ ఏమన్నా ఉందా ఈ కొత్తిమీరలో? ఇక చూడండి ఒక్క గీ ఏరు తీస్తే అయిపోయి అంతే. మంచిగా ఉంది చూస్తుర్రా, నాటు కొత్తిమీర. ఇంకా ఇక్కడ గిట్ట ఉంది కానీ ఇది నెక్స్ట్ టైం తెంపుకుందాం. ఇక చూడండి ఇదంతా కొత్తిమీరే, ఇంకా అవసరం ఉన్నప్పుడు తెంపుకుంటే వద్ది. ఇక్కడ మునగ చెట్టు చూడండి, మొన్న ఒక రెండు మునక్కాయలు తెంపుదామని మునక్కాయలు తెంపుతుంటే కొమ్మి ఇరిగి ఇగో ఇట్లా అయిపోయింది. నిండా కాయలే ఉండే, నిండా పూతే ఉండే, కానీ కొమ్మి ఇరిగిపోయింది. కానీ భలే బాధేసింది. ఈ మునక్కాయలు తెంపుతుంటే పట్టుమని ఇరిగింది. అంటే కొమ్మ మీదకు ఉంటది కదా, కొంచెం లాగినం కథ ఇరిగిపోయింది పట్టుమని. మనకి కొమ్మ ఇరగకపోతే ఇంచుమించు ఒక ఇరవై ముప్పై కాయలు ఉంటుండే చూడండి, నిండా పూత కాయలు ఉంటుండే, కానీ అట్లా ఇరిగిపోయింది. ఇంకా ఇక్కడ ఇగో కొన్ని చిక్కుడుకాయలు ఉన్నాయి, అలాగే ఇక్కడ దొండకాయలు ఉన్నాయి. ఇక్కడ గిట్ట ఒక దొండ చెట్టు ఉంది, అట్లా దొండకాయలు కనిపిస్తున్నాయి మనకి. చూడండి ఇప్పటి వరకు మన పెరటి తోటలో తెంపుకున్న కూరగాయలు, పువ్వులు, కొత్తిమీర ఎన్ని రకాలు వచ్చినాయో చూడండి. కొన్ని అయితే కూరకు సరిపోని వచ్చినాయి, వంకాయలు చిక్కుడుకాయలు అయితే ఒక పూటకు సరిపోని వచ్చినాయి. ఇంకా కొన్ని అయితే కొన్ని కొన్ని వచ్చినాయి అనమాట. కొన్ని కాకరకాయలు, దొండకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, ఇంకా ఇరిగిపోయిన కొమ్మకు ఒక నాలుగు మునక్కాయలు, చిన్న కాలీఫ్లవరు, ఇది ఒక రకం చిక్కుడు. ఇక పొట్లకాయ అయితే ఇప్పుడు స్టార్ట్ అయినాయి, ఒక్కటి వచ్చింది. అలాగే చెర్రీ మిర్చి, చెర్రీ మిర్చి చూడండి ఎంత మంచిగా పండ్లు పండినాయో. అలాగే కాలీఫ్లవరు, ఇంకా చక్కగా కొత్తిమీర, పువ్వులు, పువ్వులు అయితే చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, కలర్ఫుల్ అయిన పువ్వులు అన్నమాట, బాగున్నాయి కదా. ఇంకా ఈ రోజు అయితే మన పెరటి తోట హార్వెస్ట్ ఇదనమాట. మరి మీకు నచ్చిందా మన పెరటి తోట హార్వెస్ట్? మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.